Audio Jungle.
Police అమరవీరుల స్మారక దినం వారోత్సవాల్లో భాగంగా గురువారం నిర్మల్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లాలోని హోంగార్డు పేద కుటుంబాలకు చెందిన ప్రతిభావంతులైన 20 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చెక్కులను జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో ప్రతిభ కలిగిన హోంగార్డుల పిల్లలకు నవీన్ గోల్డ్ అండ్ బ్రదర్స్ వారి సౌజన్యంతో ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, మా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా పేద కుటుంబాలకు చెందిన సిబ్బంది ఉన్నారని, వారిలో చాలా మంది పిల్లలు ప్రతిభావంతులు, కష్టపడి చదువుకుంటున్నారని అన్నారు. అలాంటి పిల్లల ప్రతిభను గుర్తించి వారు ఉన్నత విద్యలో మరింత రాణించేందుకు ఈ ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ గొప్ప ఆలోచనతో ముందుకు వచ్చి పేద పోలీస్ కుటుంబాల పిల్లలకు ఆర్థిక సహాయం చేసిన నవీన్ జ్యువెలర్స్ యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు జిల్లా ఎస్పీ. అలాగే నవీన్ జ్యువెలర్స్ యజమాని మాట్లాడుతూ, నేను ఒక పోలీస్ కుటుంబానికి చెందిన వ్యక్తినని, చిన్నప్పటి నుండి పోలీస్ వాతావరణంలో పెరిగిన కారణంగా మా పోలీస్ సిబ్బంది, కానిస్టేబుల్, హోంగార్డులు ఎదుర్కొనే కష్టాలు, బాధలు నాకు బాగా తెలుసని, అందుకే మా పోలీసుల కుటుంబాల పిల్లలను ప్రోత్సహించాలనే ఆలోచనతో జిల్లా ఎస్పీ జానకి షర్మిలతో చర్చించి ఈ ఆలోచనను అమలు చేశానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల, నవీన్ జ్యువెలర్స్ యాజమాన్య ప్రతినిధులు, పోలీస్ అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నేను నిర్మల్ జిల్లా వాసిని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాసిని. నా పేరు నవీన్ గోల్డ్. మా నాన్నగారు ఒక కానిస్టేబుల్గా డిపార్ట్మెంట్లో ఒక 30 సంవత్సరాల సేవలు అందించి ఇక్కడే సోన్ పట్టణం నుండి, అంటే సోన్ గ్రామం నుండి రిటైర్ అవ్వడం జరిగింది. మేము వ్యాపారాన్ని నిర్మల్లో స్టార్ట్ చేసి, ఒక బంగారు వ్యాపారాన్ని నిర్మల్లో స్టార్ట్ చేసి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నా యొక్క ఆర్నమెంట్స్ని ప్రపంచవ్యాప్తంగా పంపించే ప్రయత్నం చేస్తున్నాను. అందులో సఫలీకృతమయ్యాను. సుమారు 250 మంది పైచిలుకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నాను. ఇంత ఎదిగిన కాబట్టి నేను తిన్న ఫుడ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఫుడ్, అంటే నేను భోంచేసిన ప్రతి మెతుకు నాకు వచ్చిన జ్ఞానం కూడా మా నాన్నగారు ఇచ్చిన శాలరీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదో చేయాలి, నేను ఒక ఉన్నత స్థానంలో ఉన్నాను కాబట్టి మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీయాలన్న ఉద్దేశంతో ఈరోజు డిపార్ట్మెంట్లో ఉన్న హోంగార్డ్ పిల్లలు కావచ్చు, అమరుడైన కొంతమంది పిల్లల్ని కావచ్చు, అందులో సివిల్స్ చదివే పిల్లలు ఉన్నారు, ఎల్ఎల్బి చదివే పిల్లలు ఉన్నారు, ఎంబీఏ చేసే పిల్లలు ఉన్నారు. చాలా అద్భుతం అనిపించింది. జానకి షర్మిల గారు, ఐపీఎస్ గారు ఆలోచనని నేను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. నవీన్ గారు ఇలా చేయండి బాగుంటుంది. ఈ అమరవీరుల దినోత్సవం సందర్భంగా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందులో భాగంగా కొంతమందికైనా మీరు ఉపయోగపడాలి. మీరు హైదరాబాద్లో ఎక్కడో ఉండు ఎంతో గొప్ప స్థానంలో ఎంతో గొప్ప గొప్ప మంది మీ అపాయింట్మెంట్ చేసే స్థాయిలో ఉన్నారు. మీ నిర్మల్ పట్టణాన్ని, నిర్మల్ జిల్లాని మర్చిపోవద్దని చెప్పడం ద్వారా నేను మా కుటుంబం, మా తమ్ములతో, మా నాన్నగారితో డిస్కస్ చేసి నేను ఈ కార్యక్రమం చేశాను. ఈ రోజు ఈ సంవత్సరం 20 మందికే చేయగలము, బట్ ఇది నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 200 మంది చేసే అంత గొప్పగా మేము ఎదిగే ప్రయత్నం చేస్తాము. అలాంటి శక్తి మాకు అమ్మవారు ఇస్తుంది అనుకుంటున్నాము. మట్టిలో మాణిక్యాలు చాలా మంది ఉన్నారు. వాళ్ళని గుర్తుపట్టడం, వాళ్ళని గుర్తించడం వల్ల ఎంతో లాభం జరుగుతుంది. ఈ రోజు ఆ పిల్లల్ని కలిసిన తర్వాత, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది, ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి చేయూతనివ్వాలి. సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని బాధ్యతగా సమాజానికి ఖర్చు పెట్టడం కూడా అంతే అని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే మనం సంపాదించే ప్రతిదీ కూడా సమాజం నుంచి తీసుకుంటుంది కాబట్టి మనం సంపాదించేది మన దగ్గర ఉండడం ద్వారా అదంత బాగుండదు. కాబట్టి మనం పంచాలి, పంచిన కొద్ది ఎక్కువ వస్తూ ఉంటాను ఏకైక నమ్మకంతో మా పెద్దలు చెప్పిన మాటలు వింటూ నేను ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నాను.
నాతో పాటుగా ఈరోజు ఉన్న శ్రీధర్ రాథోడ్ గారు ఫుడ్ బ్యాంక్ నిర్మల్లో గత కొన్ని సంవత్సరాల నుండి ప్రతినిత్యము వేడి వేడి భోజనాన్ని ప్రసాదంగా యాచకులు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు కూడా నాకు ఇన్స్పిరేషన్ అనుకోవచ్చు. మా రాకేష్ రెడ్డి గారు నా వెన్నంటే ఉంటూ ఎంతో నాకు ప్రోత్సహిస్తూ ఇలా చేస్తే బాగుంటుంది చెప్పిన పక్కనే ఉంటారు. ఈ కాసం రాజ్ కుమార్ వీళ్ళందరూ కూడా నా చేతి పక్కన ఉండి మా కుటుంబ సభ్యుల సహకారంతో ఈ రోజు నేను ఇలాంటి కార్యక్రమం చేయడం జరిగింది. భవిష్యత్తులో మీ అందరి సహకారంతో ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. ఇది కూడా చెప్తాను, నేను ఇచ్చే ప్రతి డబ్బు కూడా ధర్మబద్ధమైన డబ్బు, ఎక్కడా కూడా అన్యాయంగా సంపాదించిన డబ్బు కాదు. కాబట్టి నేను ఇచ్చే డబ్బు ఇతరులకు ఉపయోగపడాలి, నేను ఏదైతే మంచి ఇస్తానో అది ఇతరులకు ఉపయోగపడాలి అన్న కాన్సెప్ట్తోని నా వ్యాపారాన్ని కూడా అంత ధర్మబద్ధంగా చేసే ప్రయత్నం చేస్తున్నాను, అంత సఫలీకృతున్నాను. నా ఇన్స్టాగ్రామ్ ఇది కూడా ఇంకోటి చెప్తున్నాను, నా ఇన్స్టాగ్రామ్లో within the 1.5 ఇయర్లో 1 లక్ష మంది ఫాలోవర్స్ నా కావడం జరిగింది. దాంతో పాటుగా నా యొక్క వీడియోస్ సుమారు 3.5 నుంచి 5 కోట్ల మంది ప్రతినిత్యం చూస్తూ ఉంటారు నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో. అది కూడా చాలా ఆనందం అనిపిస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సమాజానికి మంచి చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరూ తన తన రంగాల్లో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటే సమాజం ఎప్పుడూ చాలా మంచిగా ఉంటుంది. ఒకరు పోలీసులు చూడాలి, ఒకరు ఫైర్ని చూడాలి, ఒకరోజు టీచర్స్ చూడాలి. ఎవరైతే అత్యుత్తమ స్థానంలో ఉన్నారో మిగతా వారికి చేయూతనిచ్చే ప్రయత్నం చేద్దాము. చాలా హ్యాపీ అండి. ఈరోజు ఐపీఎస్ జానకి షర్మిల గారు నాకు ఎంతో భరోసానిచ్చారు. నవీన్ గారు, మీరు చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు, ఇలానే ఇంకో ముందు చేస్తానండి. నేను ఉన్నా లేకపోయినా ఇంకా ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళు చెప్పిన మాట వింటూ మీరు ముందుకెళ్ళని చెప్పడం జరిగింది. నాకు చాలా అద్భుతం అనిపించింది. జానకి షర్మిల గారు, మీ సపోర్ట్ని ఎప్పుడు మర్చిపోలేను. అలాగే కొంతమంది ఎస్ఐలు సిఐలు కూడా చాలా సపోర్ట్ చేశారు. నేను హైదరాబాద్లో బిజీ ఉన్నప్పుడు కూడా నన్ను ఫాలోఅప్ చేస్తూ వాళ్ళు అద్భుతంగా నా పక్కనే ఉండి అన్ని కార్యక్రమాలు నిర్వహించారు. చాలా సంతోషం. నిర్మల్ పట్టణ ప్రజలకి మరియు నిర్మల్ జిల్లా వాసులందరికీ కూడా, అధికారులకు కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ ఇలాంటి శక్తి ఇంకా ఎక్కువ అమ్మవారికి ఇవ్వాలని మీరు అందరినీ బ్లెస్ చేయండి. Thank you so much. Media మిత్రులు కూడా నేను రియల్గా ధన్యవాదాలు చెప్పుకుంటాను.